Palasa Kasibugga మున్సిపాలిటీలో రోటరీ నగర్లో రాజుభవాని ఏర్పాటు చేసిన దుర్గా మండపం మనం ఇంతకు ముందు జగతి భక్తి ఛానల్లో చూసాం. దేవి విగ్రహం తయారు చేసిన శిల్పి మనకు అందుబాటులో ఉన్నారు. విగ్రహం చూస్తే జీవకళ ఉట్టిపడుతుంది. మండపంలో విగ్రహం సాక్షాత్తు ఆ కనకదుర్గమ్మకు మనకు ప్రత్యక్షంగా కనిపించినట్టు ఉంటుంది. ఆ శిల్పికి పూజా కమిటీ వారు సన్మానం చేశారు. ఆయన మాటలో విగ్రహం తయారీ ఎలా చేశారో తెలుసుకుందాం.
থেকে এসে বাংলাদেশ, কলকাতা থেকে এসে এখানে মূর্তি, গণেশ মূর্তি, দুর্গা মূর্তি সব বানাচ্ছি।
ఓకేనా?
হ্যাঁ, সবাই মানে খুশি হয়েছে মূর্তি দেখে। হ্যাঁ, আমিও খুব আমার ই থেকে আবার ফার্স্ট টাইম এখানে মূর্তি করেছি।
ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ టైం line
হ্যাঁ, পলাশা। হ্যাঁ, এর আগামী বছর হ্যাঁ এইরকম ভালো আরও এর থেকে আরও ভালো করা যায় সেরকম আমরা আমি আরও চেষ্টা করব।
లైన్. ఈ సంవత్సరం ఫస్ట్ టైం చేశారు. నెక్స్ట్ టైం నుంచి ఇంకా బాగా చేస్తామని చెప్పేసి ఇక్కడికి వచ్చి తయారు చేస్తామని చెప్పేసి అంటున్నారు. ఇతనికి మేము కలకత్తా నుంచి తీసుకొచ్చి ఇక్కడ బొమ్మ తయారు చేయించాము. చాలా బాగా వచ్చింది. అందరూ వచ్చి చాలా బాగా బొమ్మ చేశారని చెప్తున్నారు. All the credit will goes to Mister
ఈరోజు
Arun Kumar Arun
Arun Kumar.
సన్మానం జరగడం ఈరోజు సన్మానం జరగడం
Kumar
Calcutta నుంచి వచ్చి ఇక్కడ తయారు చేయించారు.
అయ్యింది.
ఇతనే మూర్తి మూర్తి బొమ్మ తయారు చేసిన ఆయన ఇతనే.
সামনের বছর আরও যাতে ভালো হয় তার চেষ্টা আমি করব।
నెక్స్ట్ టైం నుంచి ఇంకా బాగా చేస్తామని చెప్తున్నారు.
టైము చాలా తక్కువగా ఉన్న టైంలో మేము మూర్తి ఇవ్వడం జరిగింది. కానీ వెళ్తే ఫస్ట్ టైం అంటున్నారంటే మూర్తి అవడం కొంచెం కష్టం అవుతుందమ్మా అని అన్నారు. పలాస నుంచి వచ్చామనేసరికి అతను ఓకే చేశారు ఈ బొమ్మ. కానీ ఇంత బాగా డెకరేషన్ చేసి మాత్రం చాలా కష్టపడ్డారు తక్కువ టైంలో.
తక్కువ టైంలో మటు చాలా బాగా కష్టపడ్డారు వాళ్ళు.
అతనికి అందుకే మేము దైవంగా పూజించి అసలు అసలు మాలేసుకుని అతనికి దండం పెట్టకూడదు, అసలు రూలుగా అయితే దండం పెట్టాలి అతనికి. బొమ్మలు ఆ తల్లికే అంత చక్కగా చేసి మాకు ఇంత మంచి మూర్తిని పలాసలో పెట్టారు.
ఆ దండం పెట్టింది ఆయన కోసం కాదు, ఆయన చేసిన కళాఖండానికి మేము దండం పెడుతున్నాం.
ఈ పలాస వాళ్ళు కూడా పూలు బొమ్మలు చేయాలంటే కంచిని, ఇతని పేరు వరుణ్ కుమార్, ఇతని దగ్గరికి వెళ్ళి కొంచెం ఆర్డర్ ఇస్తే ఇతను ఇంకా కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అవుతారని, ఇంకెక్కడైనా ప్లేస్ కానీ పలాసలో ఉంటే పెట్టుకోవడానికి కూడా అతను సిద్ధంగా ఉన్నారు.
కలకత్తా నుంచి వచ్చి చేస్తున్నారు.